Student యొక్క అపార్ ఐడి కానీ పెన్ నెంబర్తో కానీ లాగిన్ అయిన తర్వాత కొత్తగా ఇన్సర్ట్ చేసినటువంటి Green Pasport రిజిస్ట్రేషన్ని ఎలా కంప్లీట్ చేయాలి, మొక్కల యొక్క ఇండెంట్ ఎలా పెట్టాలో చూద్దాం. ముందుగా ఇక్కడ వచ్చేసరికి స్టూడెంట్ యొక్క అపార్ ఐడి కానీ పెన్ నెంబర్ కానీ ఎంటర్ చేయాలి. కన్సర్న్ స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ మ్యాథ్స్ ఈక్వేషన్ చేసి లాగిన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి Green Pasport అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేయాలి. అప్పుడు సెలెక్ట్ వన్ అని చెప్పేసి వస్తుంది. My plant enrolment, my plant అని మనం ప్రెజెంట్ చేసేది ఎన్రోల్మెంట్ కాబట్టి my plant enrolment దీని మీద ప్రెస్ చేయాలి. Next are you willing to plant అనే ఆప్షన్ వస్తుంది. మొక్కలు నాటాలనుకుంటున్నారా అని ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. How many plants ఇక్కడ 1 2 3 అని చెప్పేసి స్టూడెంట్ యొక్క విల్లింగ్ని బట్టి ప్లాంట్స్ మనం ఆ నెంబర్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది.